Praise the lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ఆమోసు ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనము. మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు వెదుకుడి. ప్రియమైన వర్లరా, ఇక్కడ ఇస్రాయేల్ ప్రజలకి దేవుడు చెబుతున్న మాటలు, అలాగే ఈ ఉదయకాలమందు దేవుడు మనకు తెలియజేస్తున్న విలువైన మాటలు. మనము బ్రతుకున్నట్లు, ఎందుకంటే బ్రతకటానికి ఆయుష్కాలాన్ని దేవుడు అనుగ్రహించువాడండి. ఎందుకంటే ఏ మనిషి కూడా తనంతట తాను ఆయుష్ను పెంచుకోలేడు. కావున ఆ సమయం అనేది దేవుని చేతిలో ఉన్నది కాబట్టి మనము బ్రతుకున్నట్లుగా కీడును విడిచిపెట్టాలి. కాబట్టి ఇహమందైనా పరమందైనా మనము జీవించాలి అంటే కీడు అనేది మన జీవితంలో ఉండకూడదండి. కొంతమందికి కీడు చేయడానికి పరుగులెత్తే పాదాలు ఉన్నాయి, కీడు మాట్లాడే నోరు ఉన్నది కొంతమందికి. పొరుగువానికి కీడు తలపెట్టాలి అంటూ ఎన్నో దుష్ట పన్నాగాలు పన్నే ఆలోచనలు, హృదయ ఆలోచనలు ఉన్నాయి. ఇవన్నిటిని కూడా పూర్తిగా విడిచిపెట్టేయాలి అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. ఆ కీడుని విడిచిపెట్టి మేలుని వెదకండి. హామాను మొర్దెకైకి కీడు తలపెట్టాలని ఎంతగా ప్రయత్నించాడండి, కానీ హామాను ఏమైపోయాడు చూడండి. తను తీసుకున్న గోతులో తనే పడిపోయాడు. ప్రియమైన వర్లరా, మొర్దెకై యొక్క ప్రాణాన్ని తీయాలని ఉరికోయి చేయించాడు. ఆ ఉరికోయి మీద తనే వేలాడవలసిన పరిస్థితి వచ్చింది. కీడును విడిచిపెట్టాలి. ఎందుకంటే నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. కీడుకు ప్రతి కీడు ఎవరికి చేయవద్దు. ఒకవేళ ఎవరైనా నీకు కీడు చేయొచ్చేమో, దానికి ప్రతి కీడు చేయవద్దని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మేలు చేయాలి, మేలుని ప్రేమించాలని. ఎందుకంటే నీ పొరుగువానికి నువ్వు చేతనని సహాయము చేయగలగాలి. కావున ఈ ఉదయకాలమందు ఆలోచించండి. భక్తుడైన యోసేపు కూడా తన అన్నదమ్ములు తనకు కీడు చేశారు, కానీ తను మాత్రం తన అన్నదమ్ములకి మేలే చేశాడండి. తమ్ముడని వాళ్ళు చూడలేకపోయినా ఇతను మాత్రం అన్నయ్య అని అన్నయ్యలని వారిని ప్రేమించాడు, మేలే చేశాడండి, కీడు చేయలా. కాబట్టి ఈ రోజున కీడుని విడిచిపెట్టు, మేలును వెదుకు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.